UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల తహసీల్దార్ ఎంఏ రాజు యూఎఫ్ మీడియా టీవీతో చిట్చాట్ చేశారు. వివరాల్లోకి వెళ్ళి చూస్తే, పల్లెల నుండి నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయంకు ప్రజలు వెళ్ళలేక అవస్థలు పడుతున్నారని, తమ సమస్యల పరిష్కారం కోసం వ్యయ ప్రయాసాలు వచ్చుకొని ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిందని, ప్రజలందరూ కూడా తమ కార్యాలయానికి వచ్చి తమ సమస్యల పరిష్కారం కోసం అర్జీలు పెట్టుకోవాలని ఆయన తెలిపారు. పూర్తి వివరాలను ఇప్పుడు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ను యూఎఫ్ మీడియా టీవీ.
నమస్కారం అండి. నేను తహసీల్దార్ వేంసూరు, పేరు ఎంఏ రాజు అండి. మన ప్రభుత్వం వారు ప్రత్యేకంగా మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం సోమవారం అనగా ది ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రజావాణి కార్యక్రమాన్ని తహసీల్ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక తహసీల్ ఆఫీస్కి మండలంలో ఉన్న మండల అధికారులు అందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్ వారు కూడా ఇక్కడ హాజరవ హాజరవటం జరుగుతుంది. దరఖాస్తుదారులు ఎవరైనా దరఖాస్తులు ఇక్కడ ఇవ్వడానికి ప్రజావాణిలో మీకు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి సమస్య ఉన్నా, ఏ డిపార్ట్మెంట్లో ఉన్న సమస్య ఉన్నా సరే వాటికి దరఖాస్తులు స్వీకరించి వారికి రసీదు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే వాళ్ళ సమస్య పరిష్కారం చేయడానికి వీలైతే పరిష్కారం చేయడం జరుగుతుంది. చేయలేని పక్షంలో అది ఎందుకు చేయడం లేదు అనేది కూడా దరఖాస్తుదారుడికి తెలియజేయడం జరుగుతుంది. మండల అధికారులు కూడా ఇక్కడ హాజరవుతారు. హాజరైన వారు సోమవారం వచ్చిన దరఖాస్తుల్ని దాని మీద యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అంటే ఏం చర్య తీసుకున్నారు అనేదాన్ని దరఖాస్తుదారుడికి తెలియజేస్తూ మాకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అది శుక్రవారం మళ్ళీ దాని మీద ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఎన్ని చర్య తీసుకున్నాము, ఇంకా ఎన్ని చర్య తీసుకోవాల్సింది అనేది కూడా కలెక్టర్ గారికి స్ప్రెడ్షీట్లో మేము పెట్టడం, రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. తర్వాత జిల్లా కేంద్రానికి వెళ్ళి చాలా దూరం నుండి వెళ్ళడం వాళ్ళకు కూడా దరఖాస్తుదారులు కూడా ఖర్చులతో కూడిన పని, అలాగే సమయం కూడా చాలా వృధా అవుతుంది. ఆ విధంగా కాకుండా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఇక్కడ ప్రజావాణిలో వచ్చి దరఖాస్తు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.